Warangal జిల్లా నర్సంపేట పట్టణంలో నూతన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని స్థానిక MLA Donthi Madhavareddy ప్రారంభించారు. గత ఎన్నికల్లో గెలుపొందిన తర్వాత పాత క్యాంపు కార్యాలయాన్ని వినియోగించుకోకుండా దానిని R&B వసతి గృహానికి కేటాయించి పురాతన వసతి గృహాన్ని క్యాంపు కార్యాలయంగా మరమ్మతులు చేసి నేడు వేద పండితుల సమక్షంలో పూజలు నిర్వహించి ప్రారంభించారు. నేటి నుంచి ఎమ్మెల్యే తన కార్యకలాపాలు ఈ కార్యాలయం నుంచే కొనసాగించనున్నారు. ఈ ప్రారంభోత్సవానికి నియోజకవర్గంలో నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తంభాగం చిత్రమీమహే. కొబ్బరికాయ కొబ్బరికాయ.
ఓం
అఫలపుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచస్వగుం నసాః. ఓం ఏ భూతా ప్రచరంతి దివానక్తం పరిమిష్యంతి వేశ్యాః తేభ్యో బలేమ దేవహితం యదాయుః.
కెమెరా ఇలా కత్తాంది.